ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే మొన్న నేను గోశాలకు వెళ్ళాను కదండి. గోశాలకు వెళ్ళేటప్పుడు ఇక్కడ గోమయం అయితే తెచ్చుకున్నానండి. అంటే ఆవు పేడండి. అది ఎందుకు తెచ్చుకున్నానంటే పంచగవ్య దీపాలు చేసుకోవడానికి, అలాగే చిన్న చిన్న పిడకలు చేసుకోవడానికి. మనకి శ్రా కార్తీక మాసం వెళ్ళిపోయిన తర్వాత మార్గశిర మాసాలు వస్తాయి కదండి. మార్గశిర లక్షవారాలు చాలా ప్రాధాన్యత ఇస్తామండి మా శ్రీకాకుళం వాళ్ళు, వైజాగ్, విజయనగరం వాళ్ళు. ప్రతి ఇంట్లో ఆ లక్ష్మీవారం వస్తే కలకల్లాడిపోతాయండి గుమ్మాలు, ఇళ్ళు అన్నీ. అది వేరే వీడియోలో మనం తెలుసుకుందామండి. అందుకోసం నేను ఈ పంచ గవ్యాలు దీపాలు చేసుకోవడానికి, చిన్న చిన్న పిడకలు చేసుకోవడానికి, మార్గశిర లక్షవారాల్లో మనము ఈ దీపం వెలిగించుకోవడానికి అయితే నేను తెచ్చుకున్నాను. అసలు ఈ పంచగవ్య దీపాలు వెలిగించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే పంచగవ్యాలు అంటే ఏంటి, ఈ పంచగవ్య దీపాలు వెలిగించడం వల్ల ఎటువంటి అంటే సమస్యలు మనకి పోతాయని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఎవరికైతే జాతకరీత్యా, గోచారరీత్యా గ్రహ దోషాలు ఉంటాయో వారు ఈ దీపం ప్రతినిత్యం దీపారాధన చేయటం వల్ల దోష నివృత్తి కలుగుతుందండి. అయితే ముఖ్యంగా పంచగవ్య దీపం మీ ఇంట్లో ఒక మండలం పాటు అంటే నలభై ఎనిమిది రోజులు వెలిగించడం వల్ల యజ్ఞ ఫలితము పొందుతారండి. అంటే యజ్ఞం చేసినంత ఫలితం అయితే కలుగుతుందంట. అసలు ఈ గోమూత్ర అంటే గోమయంలో ఏవేవి కలపాలి, అసలు ఈ పంచగవ్య దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అక్కడ నేను ఒక ఆవిడని అడిగితే ఆవిడ ఇచ్చిందండి ఈ గోమయము. మనము ఊరికే ఆవిడ ఊరికే తీసుకెళ్ళమ్మా అని అన్నారు, కానీ మనము ఎంతో కొంత ఇస్తే మనకి కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. అందుకోసం నేను నాకు కలిగింది ఆవిడకి ఇచ్చాను. ఈ గోమయం అయితే తెచ్చుకున్నానండి. తెచ్చిన తర్వాత చక్కగా మనకి ఇప్పుడు సిటీస్లో ఉన్న వాళ్ళము మనకి దొరకకపోతే చక్కగా గోశాలకు వెళ్ళి అక్కడ శ్రేష్టమైన సృష్టమైన మంచిగా గోమూత్రం దొరుకుతుంది. అలాగే గోమోయం గోమయం కూడా దొరుకుతుందండి. కొంచెం మనము ఆ గోవులతో స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది. అలాగే కొంచెం మనము వాళ్ళకి ఎంతో కొంత డొనేట్స్ డొనేట్ చేసి మనం ఈ గోమయం కానీ గోమూత్రం కానీ తెచ్చుకుంటే మనకి అవి ఉపయోగపడుతుందనమాట. గోమూత్రం మనకి ఇల్లు శుభ్రం అంటే శుద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. అలాగే గోమయం తెచ్చుకుంటే ఇలా మనం చిన్న చిన్న పిడకలు కానీ చిన్న చిన్న ప్రమిదల్లాగా చేసుకొని లక్ష్మీవారం కానీ శుక్రవారాలు కానీ నెయ్యి వే నెయ్యి వేసుకొని వెలిగిస్తే చాలా మంచిదండి. ఓకేనా? సరే, గోమూత్రం అంటే గోమయము గోమయంలో ఈ పంచగవ్య దీపాలు వెలిగించేటప్పుడు గోమయము అంటే ఆవు పేడ ఉండాలండి. ఆవు పేడ, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు మూత్రము, ఆవు నెయ్యి అండి. దీన్నే పంచగవ్యాలు అంటారండి. ఇవి పెద్ద పెద్ద హోమాలు చేసినప్పుడు వాడుతూ ఉంటారండి. అందరికీ తెలిసే ఉంటుందండి, ఇది తెలియని వాళ్ళకి మాత్రమేనండి. ఓకేనా? అయితే ఈ పంచగవ్యాలు కలిపి మనము ప్రమిదిల్లాగా చేసుకొని ఇంట్లో వెలిగిస్తే చాలా మంచిదండి. అయితే పచ్చి పాల్లో అట చంద్రుడు ఉంటాడంట, పెరుగులో వాయుదేవుడు, గోమూత్రంలో వరుణుడు ఉంటాడంట, గోమయములో అగ్నిదేవుడు ఉంటాడు, ఆవు నెయ్యిలో సూర్యుడు నివసిస్తారటండి. ఇవన్నీ దేవాలయాలు ప్రతిష్టం ప్రతిష్ఠ చేసేటప్పుడు కానీ, అభిషేకం, గృహప్రవేశం సమయంలో ఉపయోగిస్తారు. చాలా ప్రత్యేకమైన ఈ పంచగవ్య వస్తువులతో తయారు చేసిన ఈ పంచగవ్య దీపం వెలిగించి మీ ఇంట్లో పూజ చేయటం వల్ల చాలా ఉత్తమమండి. అయితే ఈ పంచగవ్య దీపం ఇంట్లో వెలిగించేటప్పుడు దాని నుండి వచ్చే పొగ మొత్తం ఇంటిని దైవత్వంతో నింపేస్తుందండి. అసలు ఎటువంటి లోపల అంటే ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులున్నా, అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి. మరియు ఇంట్లో ఉన్నవారు మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ముఖ్యంగా శరీర వ్యాధులు కూడా తొలగిస్తుందండి. ఈ పంచగవ్య దీపం మీ ఇంట్లో చెప్పాను కదా, మండలం పాటు వెలిగిస్తే చాలా మంచిదండి. అసలు ఇవి ఎప్పుడు వెలిగించాలి అనేది మనం తెలుసుకుందామండి. దీన్ని ప్రతిరోజు ఆరు నుంచి ఏడు గంటల లోపు, అంటే ఉదయం అనమాట. లేదు మాకు ఉదయం కుదరదు అంటే సాయంత్రం ప్రదోష వేళలో కూడా ఈ పంచగవ్య దీపాలు అయితే మనము ఇంటి దగ్గర వెలిగించుకోవాలి. లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర కొంచెం ఆవు నెయ్యి వేసి వెలిగించాలి. అయితే ఇది ఇక్కడ నేను తయారు చేస్తున్నాను. తయారు చేసిన తర్వాత ఇవి ఎండిపోయిన తర్వాత ఇవి ఎలా మనము అమ్మవారి దగ్గర ధూపం వేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే ఇది తయారు చేసే విధానం నేను చెప్తున్నాను. అయితే ఇవి తెచ్చాను కదండి, తెచ్చిన తర్వాత చక్కగా మనము ఇంటి దగ్గర చేసుకోవచ్చండి. హ్యాపీగా మన చేతులతో మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పంచగవ్య దీపాలు రెడీమేడ్లో మనము కొనుక్కోవాలంటే కనీసం ఒక నూట యాభై రూపాయల నుండి రెండు వందలు ఉంటుందండి. అలాగే అది క్వాలిటీ అంటే ఎలా ఏం కలుపుతున్నారని కూడా మనకు తెలియదు కదా. అందుకోసం మనము చక్కగా గోవుల దగ్గరికి వెళ్ళి ఆ గోవులకి ఎంత ఏంటో ఒకటి తిండికి ఇచ్చి, అంటే దాని అంటే దాన దాన ఇచ్చి మనము ఆ గోమూత్రం కానీ గో గోమయం కానీ తెచ్చుకొని మన చేతులతో స్వయంగా తయారు చేసుకొని ఒక మూడు నాలుగు రోజులు ఎండబెట్టుకొని అది మన ఇంట్లో ధూపంలాగేస్తే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి కదా. అయితే ఇక్కడ నేను చక్కగా దానిలో ఉండే రాళ్ళు తీసేసాను. ఆ తర్వాత చిన్న చిన్న గడ్డి పరుకులు ఉంటాయి కదండి, అవి తీసేసాను. చక్కగా పిసికి మెత్తగా పిసకాలండి. పిసికిన తర్వాత ఇప్పుడు ప్రమిదలు కొంచెం ప్రమిద ఆకారం రావాలంటే ఒక ప్రమిదికి ఒక ముచ్చు కట్టి మనము అలా కూడా చేసుకోవచ్చు. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి, నేను ఎప్పుడు చేయలేదు. కానీ నాకు అంత బాగా రాలేదు. అందుకోసం నేనేం చేశానంటే చిన్న చిన్న పిడకల్లాగా చేసేసానండి. దానిపైన కూడా కొంచెం మనము నెయ్యి వేసి కొంచెం హోమంలాగా మనం ఇంట్లో నెయ్యి వేసి ధూపం కూడా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో నేను కొన్ని పిడకలు చేసేసాను. కొన్ని ప్రమిదలు చేశానండి. అంటే ఈ మార్గశిర లక్షవారాలకి ఒక్కొక్క రోజు అంటే మొత్తం నాలుగు లక్షవారాలకు వస్తాయి కదా, ఒక్కొక్క లక్షవారము పంచగవ్య దీపాలు వెలిగించుకోవచ్చు కదా అని ఉద్దేశంతో కొన్ని ప్రమిదల ఆకారంలో చేసుకున్నాను. మరి కొంత గోమయం మిగిలిపోయింది కదా, నేను పైన టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళి చక్కగా దీనిపైన చిన్న చిన్న పిడకలు అయితే చేశాను. ఇవి త్రీ ఫోర్ డేస్కి అయితే బాగా ఎండిపోతాయండి, డ్రై అయిపోతాయి. అవి మనం స్టోర్ చేసుకోవచ్చు చక్కగా. మార్గశిర లక్షవారాలప్పుడు మనం ద్వారాల దగ్గర ఒకటి వెలిగించిన, ఒకటి కాల్చిన, ఇంట్లో కాల్చి వెలిగించిన ఆ పొగ మన ఇంట్లో ప్రవేశిస్తే ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులున్నే పారిపోతాయండి. ముఖ్యంగా రుణ బాధలు పోతాయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే.